Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం సేమ్యాతో ఒక పాయసాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. అది చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, శ్రావణ మాసం వచ్చేసిందంటే ప్రతి ఒక్కళ్ళు నైవేద్యానికి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా. ఈ పాయసాన్ని చాలా ఈజీగా వర్కింగ్ ఉమెన్స్ కూడా ఈజీగా చేసి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అన్నది చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా స్వీట్ ప్రిపరేషన్ కాను వన్ కప్ సగ్గుబియ్యాన్ని తీసుకొనేసి దాన్ని నీట్గా క్లీన్ చేసుకుందామండి. క్లీన్ చేసేసిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యం కాను one and half cup water పోసి నానపెట్టేసుకుందాము ఒక టెన్ మినిట్స్ పాటు. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొనేసి కడాయి హీట్ ఎక్కిన తర్వాత దానిలో వన్ టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేద్దాము. గీ వేడెక్కిన తర్వాత దానిలో టెన్ టు ఫిఫ్టీన్ వరకు కాజుని యాడ్ చేద్దామండి. అలాగే ఎండు కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొనేసి ఫ్రై చేసుకుందాము. ఎండు కొబ్బరి మీలో ఎంతమంది ఇష్టపడతారు? నాకైతే చాలా ఇష్టం అండి. అలాగే టెన్ టు ఫిఫ్టీన్ వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. కిస్మిస్ అనేది ఆప్షన్ అండి, మీకు నచ్చకపోతే దాన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇవన్నీ కూడాను లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకొని ప్యాన్లో ఉన్న నెయ్యిలోనే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని వన్ కప్ సేమియాను కూడా యాడ్ చేసుకుందామండి. దాన్ని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునేసి ఆ ప్యాన్ పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఒక బౌల్ని తీసుకొని దానిలో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా వేసుకునేసి సగ్గుబియ్యము సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుందామండి. సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టవ్ మీద నుంచి దించేసి ఒక హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. అలా వాటర్ యాడ్ చేయడం వలన సగ్గుబియ్యం కరిగిపోకుండా అలాగే ఉంటుందండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి సేమియా ఉంది కదా, దానిలో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మిల్క్ని యాడ్ చేసుకొని కుక్ అవనిద్దామండి. అది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దానిలో మనం ముందుగా కుక్ చేసుకొని పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసి కలుపుకుంటూ స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి ఒక టూ మినిట్స్ పాటు కుక్ అవనిద్దామండి. అవి కుక్ అవి కొంచెం దగ్గర పడుతున్నప్పుడు టేస్ట్కి తగినట్లుగా బెల్లాన్ని యాడ్ చేసుకుందామండి. మేమైతే మరీ ఎక్కువ స్వీట్ తీసుకోము, మరీ తక్కువ స్వీట్ తీసుకోము, మీడియం స్వీట్ తీసుకుంటాం కనుక ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేశానండి. అంటే గ్రామ్స్లో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేశాను. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువగా తీసుకున్నట్లయితే మీ టేస్ట్కి తగినట్లు కొంచెం పెంచుకోండి. బెల్లం కూడా కరిగి బాగా దగ్గరకు వస్తుంది అన్న టైంలో ఒక పించ్ సాల్ట్ యాడ్ చేయడం వలన స్వీట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. ఏ స్వీట్లోనైనా కొంచెం సాల్ట్ యాడ్ చేసినట్లయితే స్వీట్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. మీకు అలవాటు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ను అలాగే ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది ఎంతో ఈజీగా టేస్టీగా ఉండేటువంటి సేమియా పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా సేమియా పాయసాన్ని ప్రిపేర్ చేసి ఒకరోజు నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అంతేకాదండి, ఇది ఎంతో టేస్టీ. బెల్లం వలన ఐరన్ ఎక్కువ లభిస్తుంది కాబట్టి బెల్లంతో స్వీట్స్ చేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. షుగర్ని అవాయిడ్ చేయండి. మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ను షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.